మరొక అవకాశం ఇచ్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టే కృపను దేవుడు మనకిచ్చాడు. అందుని బట్టి గట్టిగా రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెబుదాం. గట్టిగా రెండు చేతులు పైకెత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ఒక చిన్న సాక్ష్యం చెప్పి ఇక్కడ కూడికను ప్రారంభిస్తాం. దైవజనులు మన మధ్య ఉన్నటువంటి అభిషక్తులు మోహనయ్య గారు, ఏలియయ్య గారు, అనిలయ్య గారు, వీరు విరివిగా విరామం లేకుండా దేవుని పరిచర్యలో వారు వారి పరిచర్యలో బాగుగా కష్టపడుతూ కొనసాగుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఒక చిన్న సందర్భం ఏమిటంటే, మోహనయ్య గారు బ్యాగు పట్టుకొని ఇల్లులు తిరుక్కుంటూ అందరికీ సువార్త చేసుకుంటా మొగిలిచెర్ల అనే ప్రాంతానికి వెళ్ళారు. ఆ రోజున అక్కడ సువార్త చేసి ఆ దరికున్న ఒక రెండు కుటుంబాలకు ప్రార్థన చేసి వెళ్ళిపోయారు. ఆ రోజు మధ్యాహ్నం పూట ఆ దరికి ఒక ఆమె ఉరేసుకొని చనిపోయింది. అక్కడ వాళ్ళు అందరూ ఏమని పుకారు చేశారంటే, ఈ పాస్టర్ వచ్చి ప్రార్థన చేసి ఈ దరికి శవం లేచిపోయిందని పుకారు చేశారు. ఊరు మొత్తం అదే టాక్. అయ్యగారు నాకు ఫోన్ చేసి, మరి ఇట్లా అనుకుంటున్నారు, మనం ఏం చేద్దాం అన్నారు. వాళ్ళంతా కోపం మీద ఉన్నారు. మనం చేసేది ఏమీ లేదు, ప్రార్థన చేద్దాం, ప్రభు అనుకూల సమయాన్ని అనుగ్రహిస్తారని చెప్పాం. ఆ ప్రాంతం అంతా గడగడ గడగడగడ వణికిపోతారు. అది పెద్ద ఉరి పెట్టుకున్నట్లేదు, కానీ మనిషి ప్రాణం పోయింది. ఎట్లా పోయిందో ఎవరికి అర్థం కావట్లేదు, అంత అయోమయంగా ఉన్నారు. ఇక అందులో మన ప్రార్థనకు వచ్చే ఒక వ్యక్తి అన్నాడు కదా, అయ్యా మీకు దండం పెడతా కానీ మా ఇంటికాడ ఒక చిన్న స్తుతి కూడిక పెట్టండి అన్నారు. సర్లే అని మేము వెళ్ళాం, స్తుతి కూడిక పెడుతున్నాం. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కొంతమంది వచ్చారు, ప్రార్థనలో కూర్చున్నారు. ఈ లోపల ఒక దురాత్మ శక్తి వచ్చి, అమ్మో నేను గాలిపోతాను, నేను గాలిపోతాను, నేను గాలిపోతానని గట్టి కేకలేసి, మొన్న దాన్ని చంపింది నేనే, మొన్న దాన్ని చంపింది ఎవరు? నేనే, ఆ పాస్టర్కి ఏ సంబంధం లేదు, నాకు ఇంకొకరు కావాలి, ఇంకొకరిని చంపితే నేను వెళ్ళిపోతా, ఇంకొకరు కావాలి అంటుంటే ఆ ప్రాంత ప్రజలందరూ వణికిపోయారు.
ఆడ కూడిక అయిపోయింది. వాళ్ళు అప్పుడు సత్యం తెలుసుకున్నారు. ఆ దురాత్మ శక్తి ఆ ప్రాంతాన్ని ఆధారం చేసుకొని బతుకుతుంది. అది రక్తాలు పీల్చుకుంటా మనుషుల్ని వేధించుకుంటా బతుకుతుంది. అది అయ్యా మీరు ఎట్టగా చేసి మాకాడ కూడా ప్రార్థన పెట్టండి అంటే ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల దానికి ఒక్కాడ, ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర పది గంటల దానికి ఇంకొక కాడ ప్రార్థన పెట్టినాం ఆ ప్రాంతంలోనే ఇంకొక ఇంట్లో. మళ్ళా మేము ఉన్నప్పుడు ఆ మళ్ళా అందరూ మళ్ళా కూర్చుంటే మళ్ళా ఊరికొచ్చారు, జనం మొత్తం వచ్చారు, ఊరు మొత్తం వచ్చింది. మళ్ళా ప్రార్థన పెడితే మళ్ళా దురాత్మ శక్తి తెచ్చి అంటుంది కదా, యా నుండి వచ్చారురా నాయన, నన్ను ఒకటే గాలబెడతారు, పోయిందని మళ్ళా పిలుచుకొచ్చారు ఎందుకు నన్ను, నేను రానని చెప్పిన ఇక వాళ్ళు ఇమ్మీడియట్గా నిర్ణయం ఏం తీసుకున్నారంటే, అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన ఏడ ఒక అర్జెంటుగా ఒక మందిరం కడతాం, గట్టిగా దేవుని స్తోత్రం చెప్పాడు. అదే దైవజనుడు అక్కడికి రాకపోతే మా శవాలన్నీ ఎగిరిపోయేటి. ఇంకా ఇవన్నీ చెబితే బాగుండవు, కానీ అదే ఆ చీకటి శక్తి పేరు చెప్పినప్పుడు ఒక్కొక్కరు వెన్నులో వణుకు పుట్టింది. అవన్నీ బయటికి వెళ్ళిపోయి వాళ్ళు విడుదల పొంది ఎంతో ఆశీర్వదించబడ్డారు. ఆ ప్రాంతం ప్రజలందరికీ కలిగిన ఒక ఆలోచన ఏంటంటే, దేవుని నమ్ముకుంటే ఎంత ఆశీర్వాదం ఉంటుందనే సంగతి వారు లైవ్లో చూశారు. చక్కగా వాళ్ళు, మా తమ్ముడు ప్రమోద్ కూడా ఉన్నాడు అక్కడ, ప్రమోద్ కూడా ఉన్నాడు, లైవ్లో చూశారు. చక్కగా సేవకుడి మీదకి వచ్చిన నింద తొలగిపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో మీకు ఇంతగానో ఇంత ప్రయాసపడి ఇంత పరిచర్య జరగటం వెనకాల గల కారణం ఏంటంటే, ఈ ప్రాంతం అంతా రక్షించబడాలని, ఈ ప్రాంతం అంతా వెలుగు చేత నింపబడాలని, ఈ ప్రాంతంలో ఆధారం చేసుకున్న కొన్ని దురాత్మ శక్తుల నుంచి విడుదల పొంది శాంతిని, సమాధానాన్ని, క్షేమాన్ని మీరు పొందుకోవాలని, ఈ ప్రాంతంలో దేవుని యొక్క జ్వాల రగలాలి. ఆమేన్, హల్లెలూయా. ఈ కొత్త సంవత్సరంలో ప్రభు మనకిచ్చే గొప్ప అవకాశం ఏంటంటే, ఆ పదమూడవ వచనంలో యెహోవా కరుణావాత్సల్యం కలిగిన వాడు, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడు, ఆయన చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపడును. మన దేవుడు ఎవరంటే అత్యంత కృప కలిగిన వాడు, శాంతమూర్తి, కరుణా వాత్సల్యం కలిగిన వాడు. మనకొచ్చే కీడును అది జరక్కోకుండా దాన్ని ఆఫ్ చేసి మనకు మేలు చేయాలని మనకు మేలు చేయాలని ఆయన ఉద్దేశించి ఉన్నాడు. ఆమేన్. ఇరవై ఐదవ సంవత్సరం కీడు మిమ్మల్ని తరిమి పట్టొచ్చు. ఇరవై ఐదవ సంవత్సరం గతించిన సంవత్సరం ఎన్నో కష్టాలు బాధలు మిమ్మల్ని ఆవరించి ఉండొచ్చు. కరుణ కలిగిన దేవుడు మనకున్నాడు, వాత్సల్యం కలిగిన దేవుడు మనకున్నాడు, కృప కలిగిన దేవుడు మనకున్నాడు. ఈయన ఏమని చెప్తున్నాడంటే, ఈ అత్యంత కృప కలిగిన దేవుడు మన మాట ఆయన వైపు తిరిగితే చేయాలనుకునే కీడు చేయకోకుండా పశ్చాత్తాపడి మనకు మేలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. మన దేవుడు కీడు చేసేవాడు కాదు, మన దేవుడు నష్టం చేసేవాడు కాదు, నువ్వు నలిగిపోతుంటే చూసి ఆనందించేవాడు కాదు, నువ్వు వేదన పడటం చూసేవాడు కాదాయన. ఏదైనా కీడు నీ మీదకి వస్తుంటే దాన్ని తొలగించాలని ఆయన ఆశిస్తున్నాడు. ఏదైనా శాపం నీ మీదకి వస్తుంటే దాన్ని తీసివేయాలని ఆశిస్తున్నాడు. ఏదైనా సరే నువ్వు బాధలో ఉంటే దాన్ని తీసేయాలని ప్రభు కోరుకుంటున్నాడు ఈ రాత్రికాల సమయంలో. మీకు ఒక మంచి మాట, ఆయన తన ప్రజల గురించి తన ప్రజలను గురించి ఆయన కలిగినటువంటి ఆలోచన ఏంటంటే, మీరు పశ్చాత్తాపడి మీరు మీ పశ్చాత్తాపడి మీ పాపాలు ఒప్పుకొని మీ హృదయాలను చింపుకొని ఆయన తట్టు తిరగండి. మీ వస్త్రములను కాక మీ హృదయాలను చింపుకొని ఆయన తట్టు తిరగండి. మీ వస్త్రములను కాక మీ హృదయాలను చింపుకొని ఆయన తట్టు తిరగండి. వస్త్రానికి హృదయానికి తేడా. దేవుని వైపు తిరిగేది వస్త్రం కాదట, హృదయం. చెప్పండి అందరూ. మీ వస్త్రములను చింపుకోవటం కాదు, మీ హృదయాన్ని చింపుకొని నా తట్టు తిరిగితే చేయాలనుకున్న కీడును మానేసి మీకు మేలు చేయుటకు నేను సిద్ధంగా ఉన్నాను. వస్త్రానికి హృదయానికి తేడా ఏంటంటే, హృదయము అంటే మారు మనస్సు. ఏ మనస్సు చెప్పండి? మారు మనస్సు. పైన వచ్చిన మార్పు కాదు, అంతరంగంలో వచ్చిన మార్పు. దేవునికి మన హృదయం కావాలంట. మీ హృదయాలను చింపండి.
చింపండి చింపండి అంటే దాని అర్థం ఏంది? ఏదైనా చింపితే దాంట్లో ఉన్నదంతా కింద పోతుంది. ఇంకా దాంట్లో ఏముంటుంది? చినిగిపోయినాక చినిగిపోయిన దాంట్లో ఏముంటుంది? చినిగిపోయిన దాంట్లో ఏముండదు. మీ హృదయాలను చింపితే, మీ హృదయం ఖాళీగా అయిపోతే, మీ హృదయాలను చింపుకొని ప్రభు తట్టు తిరిగితే మీకొచ్చే కీడు తొలగిపోయి ఈ సంవత్సరం మీరు నిండాలుగా దీవించబడబోతున్నారు. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. ఒకసారి గట్టిగా హల్లెలూయా, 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 హల్లెలూయా. ఏం చింపుకోవాలా? హృదయాన్ని అని అందరూ హృదయాన్ని. మనిషి అన్నాక మనిషి అన్నాక ఏదో ఒక పాపానికి బానిసై ఉంటాడు. అది ఏదైనా కానీ ఏదో ఒక పాప మనిషిని పట్టి పీడించటం అనేది సహజం. పుట్టుకతో వచ్చిన కొన్ని అలవాట్లు.